ఇక్కడ ప్లాట్ కొనే వాళ్లకు సెంటుకు యాభై వేల రూపాయలు భారీ డిస్కౌంట్ పొందే అవకాశం ఉందండి. అది ఎలాగో తెలియాలంటే ఈ వీడియోని పూర్తి చివరి వరకు చూడండి. హలో అండి, అనంతపురం ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎస్ఆర్ రియల్ ఎస్టేట్స్ వారి వెంచర్ బాలాజీ గార్డెన్స్. ఈ వెంచర్ వచ్చేసి కళ్యాణదుర్గం రోడ్డు హైవేలో హైవే ఫస్ట్ బిట్టేనండి. సో కురుగుంట దాటిన తర్వాత రోడ్డుకే ఫస్ట్ బిట్ వస్తుంది. ఇది మొత్తం నాలుగు ఎకరాల చిల్లర ఉంది. సో ఇందులో వందకు పైగా ప్లాట్లు ఉన్నాయి. మనకన్నీ కూడాను hundred percent clear title. Roads అన్ని కూడా ముప్పై మూడు అడుగుల బీటీ రోడ్స్ ఉన్నాయి. థర్టీ ఇంటూ ఫిఫ్టీ దాదాపు మూడు సెంట్ల నుంచి ప్లాట్లు స్టార్ట్ అవుతాయి. సో ఇందులో మనము ఇదే యూట్యూబ్ ఛానల్లో ఇంతకుముందు వీడియో పోస్ట్ చేయడం జరిగింది. అప్పుడు సెంటు నాలుగు లక్షలు అనౌన్స్ చేశాము. దా ఆ వీడియోకి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. చాలా వరకు ప్లాట్లు అమ్మడము, తర్వాత రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కానీ ప్రజెంట్ సంక్రాంతి సందర్భంగా కేవలం ఈ సంక్రాంతి సీజన్ మాత్రమే సెంటుకు యాభై వేలు ధర తగ్గించి, ఎవరు బుక్ చేసుకున్నా సెంటుకు యాభై వేలు ధర తగ్గించి, అంటే మూడు సెంట్ల ప్లాట్ కొంటే దాదాపు లక్షన్నర రూపాయి తగ్గించి ఇవ్వడం జరుగుతోంది. ఈ ఆఫరు కేవలం సంక్రాంతి సీజన్ వరకు మాత్రమే. ఎస్ఆర్ రియల్ ఎస్టేట్స్ వారి బాలాజీ గార్డెన్స్ వెంచర్ అడ్రస్ వచ్చేసేసి మనకు కళ్యాణదుర్గం రోడ్ బైపాస్ నుంచి స్టార్ట్ అయ్యి కొద్దిగా ముందుకు వస్తే మనకి ఇంటెల్ కాలేజ్ వస్తుంది. ఇంటెల్ కాలేజ్ దాటిన తర్వాత కురుగుంట వస్తుంది. కురుగుంట దాటిన వెంటనే కురుగుంట నుంచి కేవలం ఒక కిలోమీటర్ ట్రావెల్ చేస్తేనే రోడ్డుకు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. ఈ వీడియోని ప్లాట్లు కానీ ఇల్లు కానీ పర్చేస్ చేయాలనుకుంటున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా అన్ని వివరాలు తెలుస్తాయి. సో మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మీ స్క్రీన్ పైన కనపడే number triple eight five double six one six zero సిక్స్కి కాల్ చేసి వివరాలను తెలుసుకోగలరు. అలాగే ప్లాట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కు కాల్ చేస్తే అనంతపూర్లో ఎక్కడున్నా వెహికల్ పంపించి పికప్ చేసుకోవడం జరుగుతుంది.